ఈరోజు ఈ తుఫాను వల్ల మనకి నిడదవోలు నియోజకవర్గంలో మూడు మండలాలు, నిడదవోలు, పెరవలి, ఉండ్రాజవరం మండలాల్లో మరి వరి పంట డ్యామేజ్ అవటం, అదేవిధంగా ఈ గాలి వల్ల అరటి కూడా చాలా చోట్ల పడిపోవటం జరిగింది. మరి మనం ఇక్కడ చూస్తా ఉన్నాం, సమిశ్వగూడెం గ్రామంలో మరి వరి పంట పడిపోయి మరి ఈరోజు సరిగ్గా చేతికి వచ్చేటప్పటికి మరి రైతుకి ఎంతో నష్టం కలుగుతూ ఉంది. ఈరోజు రైతులందరూ ఇక్కడే ఉన్నారు, ఈ పంటకు సంబంధించిన వారు. వారందరూ కూడా దాదాపు ఇదంతా కూడా కౌలుకు తీసుకున్న భూమి. కౌలు ఈరోజు ముప్పై వేలు మరి లీజు ఉంది. అదేవిధంగా దాదాపు ముప్పై వేల రూపాయలు వారు ఈరోజు పంటకి పెట్టుబడి పెడతా ఉన్నారు. అంటే అరవై వేల రూపాయల ఖర్చు ఈరోజు వారికి అవుతా ఉంది. మరి ఈరోజు ఈ డ్యామేజ్ వల్ల గతంలో వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రభుత్వం అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు రైతులకి ఎంత ప్రాముఖ్యత ఇస్తూ రాష్ట్రంలో ఉన్న ప్రతి పంట కూడా ఈ క్రాప్ చేస్తూ ఆ ఈ క్రాప్ ద్వారా ప్రతి పంటకి ఇన్సూరెన్స్, ప్రతి ఎకరం కూడా ఇన్సూరెన్స్ వచ్చేటట్టు చూసేవారు. గవర్నమెంట్ తరపునే ఇన్సూరెన్స్ ప్రీమియం కట్టేవాడు. ఆ ఇన్సూరెన్స్ కట్టినప్పుడు ఇలాంటి ఏదన్నా ఆపద వచ్చినప్పుడు ఆ ఇన్సూరెన్స్ డబ్బు రైతుకు చెల్లించేటట్టు మనకు వీలు పడేది. రైతు కౌలుకి, కౌలు కార్డు ఉన్న వారందరికీ కూడా ఇన్సూరెన్స్ డబ్బు కూడా నేరుగా ఆ కౌలు రైతుకి ఇచ్చేటట్టు ఏర్పాటు చేయటం జరిగింది గతంలో. ఈ విధంగా వ్యవస్థ ఉన్నందుకు వారికి ఎకరానికి దాదాపుగా ముప్పై రెండు నుంచి ముప్పై ఆరు వేల వరకు మరి పంట నష్టానికి ఇన్సూరెన్స్ గతంలో వచ్చేది. మరి ఇప్పుడు ఈరోజు కనుక్కుంటుంటే ఇక్కడ అందరూ కూడా గవర్నమెంట్ ఇన్సూరెన్స్ చేయలేదు ఈసారి. మరి కూటమి ప్రభుత్వం రైతుల్ని పట్టించుకున్నది లేదు, వారి గురించి ఆలోచన లేదు. మరి ఇన్సూరెన్స్ చేయకపోవటం వల్ల ఈరోజు వారు కూడా ప్రైవేట్గా ఇన్సూరెన్స్ తీసుకుంటాం వారికి తెలియలేదు. మరి తెలియని అందరికి విపరీతమైన నష్టం రావటం జరిగింది. మరి అదేవిధంగా అరటి గతంలో మన నిడదవోలు నియోజకవర్గంలో కానీ కోస్తా జిల్లాల్లో అరటికి ఇన్సూరెన్స్ ఉండేది కాదు. మనకి రెండు మండలాలు, ఉండ్రాజవరం, పెరవలి మండలాల్లో అరటి పంట ఎక్కువ. మరి అక్కడ తీవ్రమైన నష్టాలు వచ్చాయి. ఎప్పుడైతే గాలిదుమ్ము వచ్చేదో ప్రతిసారి నష్టం వచ్చేది. నేను జగన్ గారితో మాట్లాడినప్పుడు, జగన్ అన్న ఈ విధంగా పంట నష్టం జరుగుతూ ఉంది అరటికి అన్నప్పుడు అరటిని కూడా ఇన్సూరెన్స్లో కలిపి మరి ఇన్పుట్ సబ్సిడీ, అదేవిధంగా ఇన్సూరెన్స్ కూడా అరటి పంటకు కూడా వచ్చేటట్టు చూడటం జరిగింది. మరి పార్షియల్ యాభై fifty percent damage, hundred percent damage అంతా కూడా చూసి మరి పూర్తిగా పంట నష్టం వస్తే అరటికి దాదాపు ఎకరానికి అరవై వేల రూపాయల చొప్పున గతంలో మనం ఇవ్వటం జరిగింది. మరి ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా ప్రతిదీ కూడా ముందు చూపుతో రైతుకి ఎటువంటి నష్టం కలగకూడదు, నైట్ రైతు ఎప్పుడు కూడా ఆర్థికంగా ఇబ్బంది పడకూడదు అని రైతు తరపున ప్రతిసారి కూడా ఆలోచిస్తూ ఆయన ముందు జాగ్రత్త తీసుకునేవారు. మరి ఈరోజు ఈ తుఫానికి, అదేవిధంగా తుఫానికి ముందు కూడా ఒక వారం రోజులు నేరుగా పెద్ద పెద్ద వర్షాలు రావటం, దీనివల్ల దాదాపు వేల ఎకరాలు ఈరోజు మన నియోజ నియోజకవర్గంలో వరి పంట అవనియండి, అలాగే అరటి పంట డ్యామేజ్ అవటం జరిగింది. తక్షణమే గవర్నమెంట్ని మేము కోరుతా ఉన్నాం, వెంటనే ప్రకటించి ఎంతైతే రైతుకి నష్టపరిహారం చెల్లిస్తారో వారంతా కూడా ప్రకటించి వెంటనే వారికి చెల్లించి రైతుని ఆదుకోవాలని మేము గవర్నమెంట్ని కోరుతా ఉన్నాం, డిమాండ్ చేస్తూ ఉన్నాం.